కేరళ రాష్ట్రంపై కేంద్ర ప్రభుత్వం నిరంకుశంగా వ్యవహరిస్తుందంటూ karimnagar లో సీపీఎం నాయకులు ఆందోళనకు దిగారు. నగరంలోని తెలంగాణ చౌక్లోని జిల్లా సీపీఎం శాఖ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కళ్లకు గంతలు కట్టుకుంటూ నిరసన తెలియజేశారు. రాష్ట్రాల హక్కులను విస్మరిస్తూ కేంద్ర ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తుందని జిల్లా సీపీఎం కార్యదర్శి మిల్కూరి వాసుదేవరెడ్డి పేర్కొన్నారు. కేరళ రాష్ట్ర ప్రభుత్వంపై ఎల్డీఏ సీపీఎం పాలన కొనసాగుతుందని, మరి ప్రభుత్వంపై కేంద్రంలో బీజేపీ నిరంకుశంగా వ్యవహరిస్తుందంటూ ఆరోపించారు. రాజ్యాంగ స్ఫూర్తికి నిలువెత్తు నిదర్శనంగా వ్యవహరించాల్సిన కేంద్ర ప్రభుత్వం అందుకు భిన్నంగా పనిచేస్తుందంటూ పేర్కొన్నారు. గవర్నర్ వ్యవస్థను వాడుకుంటూ ప్రతిపక్ష రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులను ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ దుయ్యబట్టారు. ఫెడరల్ స్ఫూర్తికి పూర్తి వ్యతిరేకమని కేంద్ర ప్రభుత్వం ఆ విధంగా పనిచేస్తుందంటూ వాపోయారు. కేరళలో భారీ వరదలు వచ్చినప్పుడు నష్టపరిహారం ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదంటూ గుర్తు చేశారు. రామరాజ్యం పేరుతో ప్రజలను చీల్చేందుకే కుట్ర చేస్తుందంటూ ఆరోపించారు. దేశంలో నిరుద్యోగ సమస్య ఉన్నప్పటికీ పట్టించుకోవడం లేదని వాపోయారు. రాబోయే ఎన్నికల్లో బీజేపీకి దేశ ప్రజలంతా కలిసి తగిన బుద్ధి చెప్పాలంటూ సూచించారు. ఈ కార్యక్రమంలో మిల్కూరి వాసుదేవరెడ్డితో పాటు గీట్ల ముకుందరెడ్డి, గుడికందుల సత్యం, తిరుపతి సిపిఎం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కేరళ రాష్ట్రంలోని సిపిఎం ఎల్డీఏ ప్రభుత్వంపై కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ మోడీ ప్రభుత్వం కక్షపూరితంగా నిరంకుశంగా వ్యవహరిస్తున్నందుకు నిరసనగా ఈరోజు సిపిఎం karimnagar జిల్లా కమిటీ పక్షాన నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. గవర్నర్ వ్యవస్థను మొత్తం కూడా వాడుకోవడం, ఆ గవర్నర్ వ్యవస్థను కూడా పూర్తిగా ఏదైతే ప్రతిపక్ష రాష్ట్రాల్లో వాడుకుంటూ ఆ ప్రతిపక్ష రాష్ట్రాల ముఖ్యమంత్రులను, ఆ ప్రభుత్వాలను కూడా ఇబ్బందులకు గురి చేసేటువంటి ప్రయత్నాలు ఈ తొమ్మిదిన్నర సంవత్సరాల కాలంలో కొనసాగిస్తూ ఉంది.